హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అంటే street style egg fried rice అనమాట. సో ఇది మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం, కానీ బయటికంటే ఇంట్లో చేసుకోవడమే ఇష్టం. ఎందుకంటే బయట ఎగ్ అంత మంచిగా ఫ్రై అవ్వనివ్వరు అనమాట. అది కొంచెం పచ్చిగా అనిపిస్తుంది, నాకు స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో అందుకని నేను ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటాను. మ్యాక్సిమం టూ వీక్స్ ఒకసారి, లేదంటే మంత్లీ వన్స్ అయినా చేసుకుంటాను. చాలా ఇష్టం అనమాట. ఇది ఉడుకుతున్నప్పుడే ఎగ్ ఫ్రై చేస్తాం కదా ఫస్ట్, సో అలానే నేను కొంచెం తినేస్తాను అనమాట. అది మొత్తం ఫ్రై ఫ్రైడ్ రైస్ అయిపోయేలోపు. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి మనకు కావాల్సిన ఎగ్ ఎగ్స్ తీసుకొని పైన కూడా ఆయిల్ వేయాలి. పైన ఆయిల్ వేయడం వల్ల ఏంటి అంటే మొత్తం మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. సో కొంచెం సేపు అలా వదిలేసి తర్వాత మనం పెద్ద చేసుకొని అలా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా పెద్ద పెద్ద పీసెస్ చిన్న చిన్న చేసేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి అసలు పంటి కింద పడవన్నమాట, ఎగ్ తిన్న ఫీల్ రాదు.
కట్ చేసి.
సో అందుకని ఇలా కొంచెం పెద్ద పీసెస్ అయితే చాలా బాగుంటుంది. సో అలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇది మరీ ఫ్రై అవుతే ఎలా ఉంటుంది అంటే క్రిస్పీగా ఉంటుంది. అలా అవ్వకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి తీసుకొని. మళ్ళీ అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. సో ఈ రెండు వేగనివ్వాలి ఫస్ట్ అయితే. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. అలా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అరోమా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అరోమా అంతా ఆనియన్స్కి అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ వేసేసుకోవాలి. మీరు వీటన్నిటిని చిన్న చిన్నగా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పెద్ద పీసెస్గా అయినా చేసుకోవచ్చు. నాకెందుకో చిన్న చిన్నగా కంటే ఇలా పెద్దగా ఉంటే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ అనిపిస్తుంది. సో అందుకని నేను ఇలా వేసేసాను అనమాట. ఆ క్యాప్సికమ్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్యారెట్ అలాగే క్యాబేజీ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నేను వెజ్జెస్ ఎక్కువ వేస్తాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అలా వెజ్జెస్ వేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది ఎగ్తో పాటు. మామూలుగా వెజ్జెస్ వేసిస్తే తినరు కదా, ఇలా వేస్తే మంచిగా అలవాటు అలవాటు అవుతుంది అనమాట. నేను కూడా ఎక్కువ వెజ్జెస్ వేస్తాను ఇంట్లో కూడా, చిన్నపిల్లలు లేకుండా మేము కూడా ఇలా క్యారెట్ అలా అలా ఫ్రైడ్ రైస్ తోటి వెళ్ళిపోతుంది అనమాట. మామూలుగా తినాలంటే పచ్చివి తినాలంటే తినం కదా, సో ఇలా వేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ క్యాబేజీ అలాగే క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకుంటాం కదా, ఆ రైస్ వేసుకోవాలి. ఇది మేము ఫోర్ మెంబర్స్కి చేశాను అనమాట. మీ కన్ మీరు ఎంతమందికి చేస్తున్నారో ఆ విధంగా వేసేసుకోండి. సో ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత కారము, ధనియాల పొడి, జీరా పొడి, అలాగే సోయా సాసు, వెనిగర్ వేసుకొని ఇప్పుడు ఆ మసాలాలన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం సాల్ట్ ఆల్రెడీ కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు నేను వేయలేదు, చూసి వేసుకుంటాను, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఆల్రెడీ ఎగ్లో వేసాం కదా, సో అందుకనేసి నేను అలా వేయలేదనమాట. సో ఆ మసాలాలన్నీ రైస్కి పట్టిన తర్వాత హై ఫ్లేమ్లోనే మంచిగా కలిపేసుకోండి. తర్వాత అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ వేసేసుకోవాలి. మనం పక్కన పెట్టేసుకున్నాం కదా ఫ్రై చేసుకొని, అది కూడా వేసుకొని దాంతోపాటు మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోండి. మళ్ళీ కలపడం ఇష్టం లేదు అంటే నేనేంటి అంటే ఎగ్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత రైస్లో కలిసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేస్తాను అనమాట, టేస్ట్ బాగుంటుందని. సో మీరు అలా వద్దు అనుకుంటే ఎగ్తో పాటు కొత్తిమీర వేసేసుకోండి. సో ఇలా హై ఫ్లేమ్లోనే చేసేసుకోవాలి. అలా హై ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ కలిపేస్తే మనకి వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది, ఏంటి టేస్ట్ బాగుందా లేదా అని కామెంట్ చేయండి. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.